నందుడిని ఆరాధించకపోతే శివారాధన సంపూర్ణం కాదని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఎందుకంటే శివుడు తరచూ తపస్సులో మునిగిపోతాడు. అటువంటి సమయంలో భక్తుల కోరికలను nandi వింటాడు. శివుడు ధ్యానం అనంతరం భక్తుల కోరికలను నందుడు తెలియజేస్తాడు. అప్పుడు ఆ దేవదేవుడు భక్తుల కోరిక తీరుస్తాడని నమ్మకం. పరమేశ్వరుడిని చేరుకోవటానికి nandi ఒక్కటే మార్గం. అందుకే నందికి అంతటి ప్రాధాన్యం ఉంది. nandi చెవిలో కోరికలను భక్తులు చెప్పుకుంటారు. అయితే ప్రతి శివాలయంలో నందుడు ఉన్నా ప్రధానంగా 5 చోట్ల మాత్రం అతిపెద్ద నందుల విగ్రహాలున్నాయి. అలాంటి వాటిలో ప్రధానమైనవి లేపాక్షిలోని అతిపెద్ద రాతి nandi విగ్రహం, తంజావూరులోని బృహదీశ్వరాలయంలోని nandi, యాగంటి బసవన్న, మైసూర్ మహానంది, మహానందిలోని ఉన్న nandi అతి ఎత్తైన భారీ విగ్రహాలుగా పేరుగాంచాయి. ఈ విగ్రహాలు భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగించడంతో పాటు భక్తిభావాన్ని కలిగజేస్తాయి. ఆ అపురూప నందుల శిల్పకళలు, ప్రాచీన వైశిష్టతను మీరు తెలుసుకోవాలంటే వాచ్ this story. Lepakshi Basavaiah లేచి రావయ్యా, కైలాస శిఖరాన కదలి రావయ్యా అంటూ ప్రముఖ కవి అడవి బాపిరాజు భావావేశంతో పలికాడు. అంతటి అందమైన nandi విగ్రహం భారతదేశంలో ఇంకెక్కడా లేదని నిపుణులు విశ్లేషిస్తారు. అనంతపురం జిల్లా హిందూపురానికి 14 కిలోమీటర్ల దూరంలోని లేపాక్షి ఆలయంలో అతిపెద్ద నందీశ్వరుడి విగ్రహం కనిపిస్తుంది. టీవీగా పడుకున్న భంగిమలో లేపాక్షి బసవయ్యగా ప్రసిద్ధి చెందింది. దేవాలయానికి 200 మీటర్ల దూరంలో ఒక చిన్న గుట్టపై శిలను విగ్రహంగా మలిచారు. దీన్ని ప్రపంచంలోని అతిపెద్ద nandi విగ్రహాల్లో ఒకటిగా నిపుణులు చెప్తున్నారు. రెక్కించిన చెవులు, ఒక కాలు మడిచి మరో కాలు లేవబోతున్నట్టుగా లేచి ఉరకడానికి సిద్ధంగా ఉన్న భంగిమలో అత్యద్భుతంగా ఉంటుంది. మెడలో అద్భుత శిల్పకళతో చెక్కిన గండభేరుండ హారం, గంటలు, మువ్వల హారాలతో ఉన్న నందీశ్వరుడిని చూస్తే మనస్సు భక్తిభావంతో పొంగిపోతుంది. 15 అడుగుల ఎత్తు, 27 అడుగుల పొడవుతో మహాలింగానికి ఎదురుగా నందుడు కొలువై ఉన్నాడు. nandi మెడలో కనిపించే 2 గరుడ పక్షులు, వాటి ముక్కుల్లో వేలాడే ఏనుగులు అబ్బురపరుస్తాయి. ఇది ఆ పక్షుల శక్తి, పరిమాణాన్ని సూచిస్తుంది. nandi కుడి ఎడమ పక్కల్లో నరసింహస్వామి మొహం చెక్కబడి ఉంటుంది. విగ్రహం కుడివైపున నిలబడి nandi దృష్టితో నుంచి చూస్తే వీరభద్రస్వామి ఆలయంలోని నాగరాజు 7 పడగల విగ్రహం స్పష్టతతో కనిపిస్తుంది.
తమిళనాడుకు చెందిన తంజావూరులోని బృహదీశ్వరాలయం భారతదేశంలోని అతిపెద్ద శివాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని చోళరాజైన రాజరాజ చోళుడు అత్యంత అద్భుతంగా నిర్మించాడు. బృహదీశ్వరాలయం పెద్ద కోటలా ఉంటుంది. ఆలయానికి ముందు భాగంలో నల్లరాతితో చెక్కిన బ్రహ్మాండమైన నంది విగ్రహం ఉంటుంది. సుమారు 19 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పు, 12 అడుగుల ఎత్తు, 25 టన్నుల బరువు ఉంటుంది. అందుకే భారతదేశంలోని అతిపెద్ద నంది విగ్రహాల్లో lepakshi nandi తర్వాతి స్థానంలో బృహదీశ్వరాలయం నంది నిలుస్తోంది. యాగంటి బసవన్న రంకెవేసెను అంటూ కాలజ్ఞాని వీరబ్రహ్మం చెప్పారు. యాగంటి బసవన్న అడుగడుగునా అద్భుతాలకు, అనువనువునా అంతుచిక్కని రహస్యాలకు నిలువై ఉన్నారు. బసవన్న ఎప్పటికప్పుడు ఆకారం పెంచుకుంటూ ఉంటాడని వింటూ ఉంటాం. కలియుగాంతం అవుతున్న సమయంలో కనిపించే కొన్ని నిదర్శనాల్లో యాగంటి బసవన్న రంకె వేస్తాడని కాలజ్ఞానం చెప్తోంది. కర్నూలు జిల్లా కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరంలో బనగానపల్లె మండలంలోని యాగంటి క్షేత్రంలో బసవన్న ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. గర్భగుడికి ఎదురుగా ఉన్న మంటపంలో నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. ఒకప్పుడు మంటపంలోని 4 స్తంభాల మధ్య ఉన్న ఈ నందీశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేసేవారని స్థానికులు చెప్తారు. ప్రస్తుతం నందీశ్వరుడు మహామండపంలోని 4 స్తంభాలను అంటుకుపోయినంతగా పెరిగిపోయాడు. దాంతో ప్రదక్షిణానికి అవకాశం లేకుండా పోయింది. పురావస్తు శాఖ అధికారులు యాగంటి బసవయ్య అంతకంతకు పెరుగుతున్నట్లుగా గుర్తించారు. ఇలా పెరుగుతుండటంతో మండపం అడుగు భాగంలోని రాళ్లు కూడా అస్తవ్యస్తంగా కదిలిపోయాయి. ఈ వివరాలను తెలియజేస్తూ దేవాదాయ శాఖ ఆలయ ప్రాంగణంలో బోర్డును ప్రదర్శించింది. నంది విగ్రహం పెరగడానికి గల కారణాలు తెలుసుకోవటానికి దేశ విదేశీ శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. నందిని చెక్కిన రాయిలో కాల్షియం కార్బోనేట్ అధికంగా ఉందని, ఇది ద్రవాలను తాకగానే రసాయన చర్య జరిగి గుల్లబడుతుందని, దానివల్లే అది పెరుగుతోందని హేతువాదులు చెప్తున్నారు. ఏదేమైనా ఇటువంటి జీవశిలను గుర్తించి నందీశ్వరుడిగా మలిచిన ఆ శిల్పుల ప్రతిభకు, నైపుణ్యానికి శిరస్సు వంచి నమస్కరించక తప్పదు. కర్ణాటకలోని మైసూర్లోని చాముండేశ్వరీదేవి ఆలయం సమీపంలో మహానంది కొలువై ఉన్నాడు. మైసూర్ ప్యాలెస్కు కొంత దూరంలో సముద్ర మట్టానికి 3490 అడుగుల ఎత్తులో చాముండేశ్వరీదేవి ఆలయం ఉంది. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి.
హరుని రుద్రతాండవంలో అమ్మవారి తల వెంట్రుకలు ప్రస్తుత మైసూర్ ప్రాంతంలోని చాముండి పర్వతాలపై పడ్డాయని స్థల పురాణం చెప్తోంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో కొలువుదీరి భక్తుల పూజలను అందుకుంటోంది. ఈ దేవాలయం ఉన్న కొండ మీదికి ఎక్కడానికి సుమారుగా 1000 మెట్లుంటాయి. మైసూర్ మహారాజులు ఈ దేవతను కులదేవతగా ఆరాధించేవారు. ఆ తల్లిని దర్శించటానికి కొండపైకి ఎక్కే మార్గంలో ఉంది మహానంది. 16 అడుగుల ఎత్తు, 25 అడుగుల పొడవు ఉన్న ఒకే రాతితో నిర్మించిన అద్భుతమైన నంది విగ్రహం ఇది. ముందుగా ఈ అద్భుతమైన మహానందిని దర్శించుకునే అమ్మవారి దర్శనానికి వెళ్తారు. నంద్యాలకు 14 కిలోమీటర్ల దూరంలో మహానందీశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఇది ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. క్షేత్రానికి 15 కిలోమీటర్ల దూరంలో నవనందులు ఉంటాయి. వీటన్నింటిలోకి మహానందిలో ఉన్న ఆలయం ప్రధానమైంది. అందుకే ఈ క్షేత్రానికి మహానంది అని పేరొచ్చింది. ఇది ప్రముఖ శైవక్షేత్రంగా విలసిల్లుతోంది. ఇక్కడ ఉన్న స్వామి మహానందీశ్వరుడు, అమ్మవారు కామేశ్వరి దేవి. ఇక్కడ జలమే ఓ పెద్ద విశేషమైందిగా చెప్తారు. శుద్ధ స్ఫటిక వర్ణంలో కనిపించే జలాలే మహానంది క్షేత్రానికి మాత్రమే ఉన్న ప్రత్యేకత. ఈ ఆలయంలోని అతిపెద్ద నంది విగ్రహం ఉంటుంది. నందుడిని తన ద్వారా పాలకుడిగా ఈ మహానందిలోనే పెట్టుకున్నాడని స్థల పురాణం చెప్తోంది. ఇవే కాకుండా ప్రతి శివాలయంలో కొలువైన నందుడికి ఓ ప్రత్యేకత ఉంది. స్థల పురాణం ఉన్నాయి. కాకపోతే ఈ 5 నందులు మాత్రం ఎంతో ప్రత్యేకమైనవి. దశాబ్దాల చరిత్ర కలిగి ఉన్నాయి. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ కథనంతో మళ్ళీ కలుద్దాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మిస్ కాకుండా తెలుసుకునేందుకు మా వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.